Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 3 ఆగస్టు 2025 ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువులోని మొదటి ప్రశ్న, బావి. బావి నీరు తోడే ఇనుప పనిముట్టు బొక్కెన. రెండు నిలువు, గాలిఓడ గుడి గోపురం విమానం. ఒకటి అడ్డము, ఒక దక్షిణ అమెరికా దేశం బొలీవియా. బొలీవియా. మూడు నిలువు, చాపల్యం యావ. ఎనిమిది అడ్డము, ఏనుగును అదుపులో పెట్టేవాడు మావటి. 12 అడ్డం, నేత్రం ఇంద్రియాలలో ప్రధానమైనది నయనం. ఐదు నిలువు, దుర్యోధన సతి భానుమతి. 14 అడ్డము, నల్ల మేఘం వానమెయిలు అంటే కారు మబ్బు. 16 అడ్డము, ఒక క్షుద్ర విద్య బాణామతి. బాణామతి. 9 నిలువు, చోటు ఆచూకీ టికానా. టికానా.
6 నిలువు తిరగబడ్డ స్త్రీ కింద నుండి సంధించిన వింటితాడు నారి. క్రింది నుంచి పైకి రాయాలి, తిరగబడిన అన్నారు కాబట్టి. 4 అడ్డము రాత్రి వారకాంత విభావరి. 10 అడ్డం సామెత నానుడి. 7 నిలువు పాఠశాల బడి. 11 నిలువు లలాటం నుదురు. 17 అడ్డం అరుణిమ రక్తవర్ణం ఎరుపు. 20 అడ్డం కెరటం అల. 17 నిలువు యౌవనవతి ఎలనాగా ఎలనాగా. 22 అడ్డం లేకుండా అంటే వినా, వినా, లేకుండా అంటే వినా. 20 నిలువు మెట్ట పొలాల్లో కంచెగా పెంచే నార చెట్టు. దీని లేతాకులు పువ్వులు కూరల్లో వాడతారు. అవిసె అవిసె. 25 అడ్డము వేడిమి తాపం సెగ సెగ. 27 అడ్డం 25 అడ్డం సెగ. 27 అడ్డం గుంపు సమూహం అంటే మూక. 18 నిలువు పట్టణ పాలనకై ఏర్పడ్డ సంస్థ పురపాలక సంస్థ పురపాలక సంస్థ. 27 నిలువు ఎలుక మూషికం. 33 అడ్డం దీనిలా కనకం మ్రోగదన్నాడు వేమన కంచు. 34 నిలువు బంధువు చుట్టం.
30 అడ్డం. దోషరహితుడు, నిర్దోషి. నిర్దోషి. 30 నిలువు. స్త్రీల లైంగిక వేధింపుల పట్ల స్పందించి కేంద్రం ప్రవేశపెట్టిన చట్టం నిర్భయ. 36 అడ్డం. పాటకత్తె, గాయని. 32 అడ్డం. వైదిక కర్మకాండల్లో వాడే రెల్లు అంటే పుల్ల, వాడే పుల్ల దర్భ. 19 అడ్డం. శ్రీకాకుళం రైల్వే స్టేషన్ నెలవైన వలస ఆముదాల వలస. ఆముదాల. 13 నిలువు. కీర్తి, యశము. యశము. 19 నిలువు. పంచభూతాలలో ఒకటి ఆకాశం. 23 అడ్డము. సందేహం, అనుమానం అంటే శంక. 16 నిలువు. మాయల మరాఠీ చేత కుక్కగా మార్చబడ్డ రాజకుమారి బాలనాగమ్మ. బాలనాగమ్మ. 24 అడ్డం. తలుపు గొళ్ళెం 24 నిమిషాల కాలం గడియ. 26 అడ్డం. తడి, చెమ్మ. 26 నిలువు. జైలు శ్రీకృష్ణ జన్మస్థానం చెరసాల. 28 నిలువు. దున్నడానికి సిద్ధం చేసిన నాగలి అరక.
28 అడ్డం దేవకన్య దివి వెలయాలు అప్సర. 35 అడ్డం లక్ష్మి తామర కమల. 29 అడ్డం ముందు 21 నిలువు చూద్దాము. 21 నిలువు సూదంటు రాయి అయస్కాంతం. సారీ, అయస్కాంతం తా ఫ్రెండ్స్, ఇది అయస్కాంతం. 29 అడ్డం పూర్వం మునుపు గతం గతం. 29 నిలువు వెలయాలు గణిక గణిక. 31 అడ్డం గుర్రపు రౌతు సాహిని సాహిని. 32 నిలువు వంచన మోసం అంటే దగ దగ. 15 నిలువు సుగ్రీవుని భార్య రుమ రుమ. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.